నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో సెయింట్ మేరీ హై స్కూల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా చైర్మన్ జీపీ అండ్రూస్ మరియు ప్రిన్సిపల్ జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మరియు Saint Mary High School chairman GP Andrews మరియు ప్రిన్సిపల్ విలియం జేమ్స్ 10వ తరగతిలో జీపీఏ 10 పాయింట్లు సాధించిన విజి కావేరికి క్యాష్ ప్రైజ్ 10,000 రూపాయలు మరియు గోల్డ్ రింగ్ బహుకరించారు. తల్లిదండ్రులకు సమక్షంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ స్టాఫ్ వారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
మంగళం మాతరం. మనుల శిరసున మణులు పొదిగెను హిమగిరి. కలికి పదములు కడలి కడిగిన కళ ఇది.
That I used to work hard. So now I would like to you also work hard. And my juniors who are studying the 10th class at present, learn each and every point in the textbook. Don't forget any topic. So, and I will thankful to my subject teachers and teachers. They motivated us a lot. I can't forget that. So you also follow the instructions of sirs and teachers. Thank you. Thank you all.
Congratulations, Kaveri, once again. గిఫ్ట్గా ఇస్తున్నారు సార్ కావేరికి.